పెద్దలు అలాగే అవతల నమస్కారం జ్ఞాన గారికి అభినందనతో నేను నడుస్తాయి ఎందుకంటే ఇప్పుడు రాజకీయ ప్రసంగం మొదలు పెడితే చాలా టైం తీసుకుంటుంది ఈ మధ్యకాలంలో నేను ఇందాక హరసిముల శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఒక పుస్తకాలు నేను కలవటం జరిగింది ఆ కలిసిన సందర్భంగా ముందు తను మా మా ఇద్దరిని నేను వీడియోలు చేస్తున్నాను చాలా బాగా మాట్లాడుతున్నారు అని నేను చెప్పాను తర్వాత మెల్లగా ఆమెను పరిచయం చేసుకున్నాను నేను ఇట్లా బాబు గారి గురించి రెండు వేల పన్నెండులో బుక్ రాస్తానండి ఇప్పుడు రాస్తున్నాను అని చెప్పాను అయితే నేను ఆమెతో మాట్లాడుతున్నంతసేపు కూడా కళ్ళలో ఒక వేలికి గమనించా అనమాట చంద్రబాబు గారి పేరు ప్రస్తావించిన ప్రతి సందర్భంలో కూడా అంటే మనం ఇందాక చెప్పినట్టుగా తిరుమల శ్రీవారి సన్నిధికి వెళ్ళినప్పుడు శ్రీవారి విగ్రహం చూసినప్పుడు మనకు ఎట్లాంటి భవన కలుగుతా ఉంటుందో చంద్రబాబు గారు ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలో కూడా లావణ్య కళల్లో నాకు ఆ వెలుగే కనిపిస్తూ ఉంది అక్కడి నుంచి బయలుదేరి కార్యక్రమం తర్వాత కూడా నేను శ్రీనివాసరావు గారు కదా అని అదే అర్చన గారితో ఆమె ఏంటండి చంద్రబాబు గారు గారి గురించి ప్రస్తావించిన ప్రతి సందర్భంలో కూడా అంత ఎక్సైట్ అయిపోయి ఆ కళల్లో అంత ఆనందం కనిపిస్తూ ఉంది ఇటువంటి వాళ్ళని ఉండటం నిజంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న అదృష్టం నిస్వార్థంగా ఏవి పదవులు ఆశించలేదు ఏ కాంపాక్ట్లు ఆశించట్లేదు ఏ నామినేషన్ పోస్ట్ ఆశించట్లేదు పార్టీల పోస్టన్స్ ఆశించట్లా నిస్వార్థంగా తన ఎప్పటి పెట్టి తను బాసి తన పరిజ్ఞానాన్ని ఇవాళ మనకందరికి ఎందుకంటే నేను ఆ బుక్స్ చదివాను నేను అంటే ఇప్పుడు స్థానిక రాజకీయాల్లో సుధి ఉన్నాం నిత్యం ఛానల్స్లో మాట్లాడుతూ ఉంటాం చాలా విషయాల గురించి నాకు చాలా తెలిసిన ఫీల్ అవుతూ ఉంటాను నేను కానీ ఆ బుక్ చదివిన తర్వాత మీరే చాలా కొద్దిగానే తెలుసు మాకు అసలు అమరావతి ల్యాండ్ పూలింగ్ గురించి ఎడ్యుకేషన్ ప్రాజెక్టుల గురించి ఇండస్ట్రియలైజేషన్ గురించి అన్నిటికన్నా ముఖ్యంగా అగ్రికల్చర్ పాలసీస్ గురించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నేను ఒక రైతుని రైతు బిడ్డాను కాబట్టి ఆ ఒక ఇష్యూ చెప్పి ముగిస్తా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో సహజంగా తండ్రి కొడుకులు మొదటి నుంచి కూడా వీళ్ళు రైతు ఉద్దారకులు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా ఉన్నాడని చెప్పని ప్రచారం చేసి లబ్ధి పెళ్ళారు కదా వాస్తవ రూపంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాలు వ్యవసాయానికి ఏం మేలు జరిగింది అనేది చాలా కూలంకోశంగా బుక్లో విశీకరించి చెప్పారు కానీ ఒక రైతుగా నాకు చెప్తాను చెప్పాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో అగ్రికల్చర్ మోగనైజేషన్ కోసం అగ్రికల్చర్ మెగనైజేషన్ కోసం సబ్సిడీ మీద ఇరవై ఆరు వేల రైతు రథం పెరిగే ట్రాక్టర్స్ ఇచ్చారు రైతాంగానికి ఇరవై ఆరు వేలు హార్వెస్టర్లు ఇచ్చారు రోడ్వర్లు ఇచ్చారు బోలర్లు ఇచ్చారు స్ప్రేయర్లు ఇచ్చారు మైమ్ షీట్లు ఇచ్చారు అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి యాభై రెండు స్థానాలు ఉన్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు కట్టి రాయలసీమ ప్రాంతానికి తొంభై పర్సెంట్ సబ్సిడీతో జుట్టు పరికరాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఇచ్చారు మనం చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం గారు చెప్పుకోవాలి అదే రాయలసీమకి మాటి సింగిల్ మీటర్ ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో ఒక్క మీటర్ పరికరం కూడా ఇప్పటివరకు ఆ ప్రాంతానికి అందజేయలేసినాం అక్కడ హార్టికల్చర్ అభివృద్ధి కానీ వ్యవసాయ అభివృద్ధి కానీ ఉన్న కొద్దిపాటి మీను వీటి వారిని సద్వినియోగం చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు అంత దృష్టి పెడితే అక్కడ ఇంతటి ఘన విజయం అవుట్ ఆఫ్ ఫిఫ్టీ టూ ఫార్టీ నైన్ సీట్లు అతనికి ఇచ్చారు రాయలసీమ ప్రాంతంలో కానీ వాళ్ళకి ఆ రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి ఇంత ద్రోహం చేశాడు ఇవాళ మన లావణి గారు ఆ బుక్స్ లో ఉన్న డేటా చూస్తే నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేశారా అని చెప్పి మనకు మనం ఆశ్చర్యపోతాం కరెక్ట్ ఇవాళ పాలకుడు ఏం చేస్తున్నట్టు కూడా పోటీ చూసుకోవాలిగా ఎందుకు చెప్పాలిగా మనం చెప్పడానికి కావాల్సినంత డేటా ఈరోజు మనకి బుక్స్ ఓపెన్ అందుతా ఉంది దీన్ని సద్వినియోగపరచుకోవాలి పది మందికి క్యారీ చేయాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగింది అనేది ప్రజలకు విశీకరించి చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు నిర్మాణించే ప్రతి ఒక్కరి మీద ఉంది అదే సందర్భంలో ఇప్పుడు ఏం చెయ్యలేదో కూడా ఆ పోల్చి చెప్పాల్సిన బాధ్యత ఉంది అమరావతి ల్యాండ్ పోలింగ్ గురించి చాలా విప్లంగా రాసిందన్నాయి అరవై రెండు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మీడియము మైనరు మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి చాలా విప్లంగా చెప్పడం జరిగింది ఇండస్ట్రియజేషన్ గురించి సోషల్ వెల్ఫేర్ గురించి హెల్త్ ఇష్యూస్ గురించి అన్ని రంగాల గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది దాన్ని చదవండి ఆ వివరాలు పది మంది షేర్ చేసుకోండి ఇంతటి డేటా మాకు అందించినందుకు మనం స్ఫూర్తిగా అభినందనలు జరుపుతున్నామా అందు ఇంకొక విషయం చెప్పాలి ఇప్పుడు శ్రీనివాస్ గారు ఎక్కడున్నారో మీ తనాలు అంటే మా మా తనాలే ఈఎంఐది కూడా మీ తెనాల అందరూ ఒకటే అంటున్నారు మా తనాలను కొంచెం ఫాస్ట్గానే ఉంటాయండి మంచి డేటా అందరికి అందిస్తాం మీరు ఎంత జరస్ ఫీలైనా తప్పదు మరికి అది